నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ తిరుపతిలో మేము రూమ్కి చేరుకున్నాక ఫ్రెష్ అయిపోయి అక్కడి నుంచి బస్సు వచ్చింది, మాకోసం వెయిట్ చేస్తుంది. ఇక్కడి నుంచి మేము ట్రిప్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. దర్శనం అవి మర్నాడు అనమాట మా అందరికీ. సో ఇవాళ ఖాళీ కదా, సో తిరుపతి చుట్టుపక్కలన్నీ చూద్దామని. ముందుగా అలివేలు మంగాపురం. నిజంగా అలివేలు మంగాపురం నేను చాలా చిన్నప్పుడు చూశాను అనమాట. విజయ్ గారిని అదే అడిగాను నేను అలివేలు మంగాపురం చూడాలి అంటే ఆవిడ సరే వెళ్దాము అన్నారు, కానీ ముందు అక్కడికి వెళ్తాం అనుకోలేదు.
Hi, good morning.
అందరం కంచి బయలుదేరుతున్నాం.
ఇప్పుడా? ఓ ముందు అమ్మవారి గుడికా? ఓ thank you Vijay గారు, thank you Vijay గారు.
నేను చాలా ఎమోషన్ అయ్యానండి అమ్మవారిని చూస్తున్నాను అని. ఇది అందరికీ చిన్న విషయం అవ్వచ్చు, అన్ని రోజులు ఎదురు చూపుతో వెళ్తున్నాను కదండి. నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. అక్కడి నుంచి తిరుత్తలి, అటు నుంచి కంచి. ఇది ప్రస్తుతం ఈరోజు మా ట్రిప్ అనమాట. ఇంకా బయలుదేరిపోయాం కదా. వెళ్ళేటప్పుడు భక్తి రక్తి రెండూ ఉండాలి కదా. ముందు భక్తి వస్తుంది కాబట్టి ముందు అందరం ఇంట్లో పూజ చేసుకోలేదు కాబట్టి స్తోత్రాలు అవి చదువుకోవడం మొదలుపెట్టామన్నమాట. స్తోత్రాలన్నీ చదువుకున్నాక ఆ తర్వాత ఆటలు ఇవన్నీ వరుసగా చూసేయండి.
శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి
మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ అష్టకం స్తోత్రం
రాజ్యం.
స్తోత్రాలన్నీ చదువుకోవడం అయిపోయాక మాలో చాలామంది సంగీతం నేర్చుకుంటున్నారన్నమాట. వాళ్ళందరూ కీర్తనలు పాడడం మొదలుపెట్టారు.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ.
హ్యాపీగా ఉండాలి.
పతి చూడి కుడుత
ఓకే అమ్మా. బాయ్ రా.
శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పది చూడి కుడితనాచారి శోభానే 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 శోభానే. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, కలపలోక మాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చలదనమే మరుదు, జలజ నివాసినియట చలదనమే మరుదు. కొలది మీర ఈ చూడి కుడుతనాచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే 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 శోభానే. అమరవందితయ.
అమ్మవారి గుడిలోకి మనం ఫోన్లు అవి తీసుకెళ్ళకూడదు కదా, సో అన్నీ బస్సులోనే పెట్టి వెళ్ళిపోయాం అనమాట. అమ్మవారి దగ్గర మాకు ఇచ్చిన ఫ్లవర్ అనమాట. ఎంత బాగుందో చూడండి, కలువ పూలు గులాబీ పువ్వు గుచ్చారు. ఇక ఆటలు మొదలైపోయాయి.
మాకు మాకు కూడా సన్యాసే.
5050.
ఇప్పుడు వరకు సన్యాసే.
7272.
272.
2-3 ఆటలు అయ్యేసరికి తిరుత్తలి వచ్చేసామండి. ప్రయాణంలో అలసటే తెలియదు కదా ఇలా ఆడుకుంటూ ప్రయాణం చేస్తుంటే. తిరుత్తలి చాలా ప్రాముఖ్యతమైన పుణ్యక్షేత్రం. ఇది పెద్ద కొండ మీద ఉంటుందన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫేమస్ టెంపుల్స్లో తమిళనాడులో ఇదొకటి. ఇక్కడ ఎవరైనా 5 రోజులు కనుక స్టే చేసి ఆయన్ని దర్శించుకుంటూ ఉంటే మానసిక శాంతి తక్షణమే ఇస్తారట. అసలు మనం దర్శనం చేసుకోగానే ఆ స్వామి మనకి ముందుగా ఇచ్చేది మనశ్శాంతట. నిజంగా మనసు శాంతిగా ఉంటే ఎన్ని కష్టాలు తీరిపోయినట్టు అనిపిస్తాయి చెప్పండి. అన్నిటికీ మూలం అదే కదా, అశాంతే. మన మనసుల్లో నిండిపోయిన అశాంతే కదా. ఆ మానసిక శాంతి బేబీలీ హ్యాపీనెస్ అంటారంట. అంటే చిన్న పిల్లల మనసులో ఎంత ఆనందం ఉంటుందో, అంటే కల్మషం లేని ఆనందాన్ని ఇస్తారట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లీదేవితో పరిణయమయ్యాక ఇక్కడికి వచ్చి భక్తులను అనుగ్రహించడానికి ఇక్కడ ఉన్నారని, ఇక్కడ గనక వర్షిప్ చేస్తే గనక వాళ్ళకి జీవితంలో లభించని మంచి క్షణాలు తక్షణమే అప్పటి నుంచి మొదలవుతాయని పురాణ గాథ. రావణ సంహారం అయిపోయాక రాముడు కూడా రామేశ్వరంలో శివుని పూజించాక తిరుత్తలి వచ్చి ఇక్కడే సరైన మానసిక శాంతిని పొందారు అని పురాణ గాథ. అలాగే ద్వాపరయుగంలో అర్జునుడు తన తీర్థయాత్రలో భాగంగా స్వామిని దర్శించుకుని అనేక వరాలు, మానసిక శాంతిని పొందారని, తారకాసుర సంహార సమయంలో విష్ణువు ఈయన్ని ప్రార్థించారని, ఇక్కడ ఇంద్రుడు ఒక సరోవరం తవ్వించాడంట. అలాగే ఒక చెట్టును కూడా వేశారట. అక్కడ 3 రోజుకి ఒక 3 పువ్వులే పూస్తాయట. దానితో స్వామిని అర్చిస్తే ఆ ఇంద్రలోకంలో వాళ్ళకి సకల వైభవాలు దొరుకుతాయని ప్రతీకట. చెప్పుకుంటూ పోతుంటే చాలా గాథలు, పురాణ గాథలు దీని మీద బేస్ అయి ఉన్నాయి. అలాంటి మహిమాన్వితమైన తిరుత్తలి ఆలయాన్ని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం నిజంగా చాలా ఆనందంగా అనిపించింది అనమాట. స్వామివారికి ఇది సమర్పిస్తే పెళ్లి కాని పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయని, ఉద్యోగాలు అలాగే విద్యా వృద్ధులు బాగా దక్కుతాయని ప్రతీకట. అది తీసుకుని మేము హుండీలో వేయమని చెప్పారు. తెలియదు కదా మనకి. నిజంగా ఒక టెంపుల్కి వెళ్తుంటే అన్నీ తెలుసుకుని వెళితే చాలా మంచిదనమాట. నిజానికి నేను తెలుసుకుని వెళ్ళకపోయినా తర్వాత కొన్ని తెలుసుకోవడం అనేది నాకు అలవాటయింది. ఎందుకు వెళ్ళాము, ఏంటి ఆ టెంపుల్కి అనేది. ఇప్పుడు ఒక్కొక్క ట్రిప్లో మనం ఏ టెంపుల్కి వెళ్తున్నాము అని తెలియకుండా వెళ్తామన్నమాట. నిజంగా అక్కడ స్థల పురాణం ఉంటుంది, ఆగి మనం చదవలేకపోతున్నాం. కనీసం ఆగి కొంచెం ఆ స్థల పురాణం కనుక చెప్పించుకోవడము, చదవడము చేస్తే కనుక మనకి ఆ విశేషాలు తెలిసి ఆ మహిమని మనం ఫీల్ అవుతాం. ఫీల్ అవ్వకుండా ఏదో వెళుతున్నామా, దండం పెట్టుకున్నామా, వచ్చేసామా అనిపిస్తే కనుక నిజంగా మనం దానిలో ఉన్న హోలీనెస్ని, అసలైన ఆధ్యాత్మికమైన ఆనందాన్ని మిస్ అవుతున్నామని చెప్పాలి.
సో ఇలాగా మనం అనుకోకుండా వెళ్ళిన ఆలయాలు మనం ఏమీ చేయలేం, కానీ తెలుసుకుని ఇక్కడికి వెళ్తాము మనము అనుకుని వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా దాని గురించి తెలుసుకుని వెళ్ళండి. ఇదిగోండి మా వాళ్ళందరం క్యూలో ఉన్నాం అనమాట. విలస గారు, ధనం గారు, అలాగే రత్నమాల గారు, రాజీ, రమ, దివ్య, మాధవి, విజయ్ గారు. <laughs> అందరినీ హాయ్ చెప్పమంటే వాళ్ళు జోక్స్ వేస్తున్నారు. వెనకాల ఎవరో పిల్లల ఏడుపులు ఉన్నాయి, అందుకని నేను వాళ్ళ వాయిస్ ఇవ్వలేకపోయాను మీకు. ఇదిగోండి మా ప్రమీల గారు, అందరికీ ఎనర్జీ బూస్టర్ అనమాట ఈవిడ. ఆవిడ ఉంటే ట్రిప్ అంతా ఎనర్జీగా సాగుతుంది. తర్వాత రజిత, ఇంకొక ఫ్రెండు, అందరూ అనమాట. వెనకాలేమో రమ, లక్ష్మి గారు, ఆశ్రిత గారు, అలాగే శ్రీదేవి గారు, మా వెనకాల ఇంకొక శ్రీదేవి, ఇటువైపు మేము, కడగటానికి అటువైపు వాళ్ళు, ఇటువైపు మేము అన్నట్టు అనమాట. అంటే క్యూ అలా రౌండ్ తిరుగుతుంది. తన తులసి, తర్వాత ఆ పక్కన ప్రసన్న గారు, మాధవి, ఇంకా కార్నర్లో రాధాంటీను పూర్ణ ఉండిపోయారనమాట. వాళ్ళని కూడా కవర్ చేయడానికి ఇంకొక మాధవి ఉన్నారు అక్కడ, వాళ్ళని కవర్ చేయడానికి ఇంకొంచెం తిప్పాను. ఎందుకంటే మన రాధా ఆంటీ అందరం కలిసి వెళ్తున్నాము. మధ్య మధ్యలో భగవన్నామని చెప్పుకుంటూ, అలాగే బోల్డ్ బోల్డ్ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఆ కబుర్లకు అంతే ఉంటుంది చెప్పండి, ఎన్ని కబుర్లు అది ఇది దొల్లవండి, అన్ని కబుర్లు దొల్లేస్తూ ఉంటాయన్నమాట. రోల్ రోల్ అయిపోతూ ఉంటాయి. ఇది చాలా పెద్ద క్యూ. మేము ఎంత టికెట్ తీసుకుని వెళ్ళినా చాలా లేటే అయింది. యాక్చువల్గా టైం చాలా మటుకు మాకు ఎక్కువ సమయం పట్టింది అన్నదానికి ఇక్కడ అనమాట. ఇక్కడ చూడండి పాపం అవి ఏం చేశాయి కానీ కొన్ని కోతుల్ని ఒక కేజీలో పెట్టారనమాట. ఇంకో 2-3 కోతులు వచ్చి వాటి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాయి. అలాంటి కేజెస్ ఒకటో రెండో ఉన్నాయన్నమాట. నిజంగా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మాత్రం జాగ్రత్త, నిన్ను కూడా అల్లరి చేస్తే కేజీలో పెట్టేస్తాను అంటారేమో అనిపించింది నాకు. చేతిలో ఎవరు పిల్లలు లేరనుకోండి. ఇక సీలింగ్కి స్వామివారి రకరకాల, బహుశా ఇవి మనకి తమిళ్లో ఉన్నాయి, అవి తెలియదు కదా, ఆయన యొక్క రూపాలు, ఆయన యొక్క చరిత్ర తెలుపుతున్న విశేషాలు అయి ఉండొచ్చు. అలాంటివి చాలా హృద్యంగా పెయింట్ చేసి ఉన్నాయన్నమాట. అది సీలింగ్కి ఉన్నాయి. సో అది చాలా ఉన్నాయి శిల్పకళ అలాంటిది అవన్నీ కూడా కొంచెం పాతబడిపోయి ఉన్నాయన్నమాట. సో ఇంకా రినోవేట్ చేయాల్సి ఉందేమో. ఇక అయిపోయింది దర్శనం, బయటకు వచ్చేసాము. ఇది చూడండి, మన తమిళనాడులో వాళ్ళు మొక్కుకుంటారు కదా, అలాంటివి ఆయన పాపం తీసుకుని వెళ్తున్నట్టున్నారు ఒక ఆయన.
బయటకు వచ్చేసాము. చక్కగా చాలాసేపు అయింది కదా. అక్కడ మామిడికాయ ముక్కలు, పంపర పనస కాదు, అదేంటి పైనాపిల్ పీసెస్, రేగి పళ్ళు, జాంకాయలు ఇవన్నీ కొనుక్కుని చక్కగా పీసెస్ చేసుకుని ఉప్పు కారం అద్దుకుని తిన్నాము. చాలా హ్యాపీ అనిపిస్తుందండి నోటికి ఫ్లేవర్. తర్వాత అక్కడ పాపం ఒక అతను కోతిని ఆడిస్తున్నాడు, వాడు దానికి మేకప్ వేసాడు, బట్టలు వేసాడు. సరే, అదంతా అయిపోయాక మేము బస్ ఎక్కి ముందుకు వచ్చేసాం. ముందుకంటే ఎంతవరకు అనుకుంటున్నారు, కంచి వరకు వచ్చేసాం. కాంచీపురంలో ఈ వీడియో. బస్ దిగంగానే అందరికీ మళ్ళీ ఒక్కసారి ఫోన్ ఇచ్చేయండి టక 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 అని చెప్పాను. పాపం నేను ఏసారి ఆపినా వాళ్ళు ఒక్కసారి ఆగి నా కోసం, నా ఆనందం కోసం ఒక క్లిప్ తీసుకోవడానికి వాళ్ళు పర్మిట్ చేస్తున్నారు చూసారా. దానికి నేను చాలా వాళ్ళకి thanks చెప్తున్నాను వీడియో ముఖంగా. ఇక్కడి నుంచి టెంపుల్ కనపడుతుంది అనమాట. మా రాధ అంటుంది టెంపుల్ తీవి, టెంపుల్ తీయి అని చెప్పి, ఎందుకంటే మళ్ళీ ఫోన్స్ లోపల పెట్టేయాలి కదా. సో అలా అక్కడి నుంచి మేము వెళ్ళిపోయి చెప్పుల స్టాండ్లో అవన్నీ పెట్టేసుకుని, అమ్మవారి గుడి అండి అంతా ఎరుపు మయంగా ఉందండి. అనుకోకుండా మేము కూడా రెడ్ శారీసే కట్టుకున్నాము ఒక ముగ్గురు నలుగురు. అక్కడికి వెళ్ళి చూడంగానే లోపల ఆవరణలోకి అప్పటి వరకు ఏమనిపించలేదు. కంచిలోకి లోపలికి వెళ్ళగానే అమ్మవారి ఆలయంలోకి, కంచి కామాక్షి ఆలయం ఇది, అందరూ ఎరుపు చీరలే. బహుశా అక్కడ మొక్కుకుని వెళ్తారో ఏమో నాకైతే తెలియదు దీని గురించి. ఇప్పుడు దర్శనం అయిపోయి మేము బయటకు వచ్చేసాం అనమాట. అక్కడ కొన్ని వెయిట్ చేస్తున్నాం, చాలామంది వెళ్ళాం కదా, అందరూ బయటికి రావాలి. ఇక్కడి నుంచి మేము కొంత డివైడ్ అయిపోయాం. కొంతమంది లోకల్ కంచిలో ఉన్న గుళ్ళు తిరగడానికి, కొంతమంది హ్యాపీగా షాపింగ్ చేసుకోవడానికి. నేను అంతకుముందే మిగతా గుళ్ళన్నీ ఏకాంబరేశ్వర స్వామిది అవన్నీ చూసేసాను. కానీ ఎందుకో ఈసారి షాపింగ్కి వెళ్ళాలనిపించిందండి. అంతే కదా, పీకుతుంది మనకి. సో నేను అట్లా వెళ్ళాను. కొంతమంది కొన్ని గుళ్ళకి వెళ్ళడానికి. ఇక్కడ చాలా ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది అని చెప్పి మా పూర్ణ నాకు చెప్పింది. అలా మొత్తం ప్రదక్షిణాలు చేయడానికి కొంతమంది డివైడ్ అయిపోయారు. ఈ డివిజన్లో మాకు జరిగిన సర్దుబాటుకి ఎప్పుడు ఎటు వెళ్ళాలి అనే దానికి అక్కడ జరుగుతున్న డిస్కషన్స్ అనమాట అవన్నీ.
తిరగడం కాదు, ఇప్పుడు అక్కడ డిసైడ్ చేయాల్సింది పెద్దలు. వాళ్ళు డిసైడ్ చేశాక మనం వెళ్దాం అంటున్నాం మనం.
కొంతమంది షాపింగ్కి వెళ్ళిపోయాం అనమాట. ఈ లోపల వాళ్ళు వచ్చే లోపల డిసైడ్ అయ్యే లోపల మేము కొన్ని పిక్స్ లాగించేసాము. తర్వాత ఇక్కడి నుంచి షాపింగ్ వెళ్ళిపోయాము. మేము తిరుగు ప్రయాణానికి రాత్రి అయిపోయింది. రాత్రి ఒక హోటల్లో చిన్నగా టిఫిన్ చేసాము. తర్వాత తిరుపతిలో రూమ్కి వెళ్ళి పడుకున్నాము.
అంతమందికి ఒకేసారి తిరుమలలో దర్శనం కాదు కాబట్టి సగం మంది ఆ రోజు, మర్నాడు ఇంకొంతమంది.
ఆ విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండనా? నమస్తే.